వెల్కమ్ టు మైత్రి న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఇరవై మూడవ వార్డు నుండి ఎన్నికల ప్రచారం ప్రారంభించిన ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఇచ్చిన సంక్షేమ పథకాల వలనే మరల వైసీపీ గెలుపు తథ్యం అంటున్న ఎమ్మెల్యే గణేష్న బ్రహ్మరథం పట్టిన వార్డు ప్రజలు గగప గడపకు తిరుగుతూ జగన్ అందజేసిన సంక్షేమ పథకాల కోసం వివరిస్తూ కరపత్రాలు అందజేత పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు అవ్వతాతలకు మూడు వేల వరకు పెన్షన్ మంజూరు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డికే చెందుతుందని నర్సీపట్నం శాసనసభ్యులు ఉమాశంకర్ గణేష్ తెలిపారు నర్సీపట్నంలో బుధవారం ఇరవై మూడవ వార్డులో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు ముందుగా పెద్ద చెరువు వద్దనున్న శివాలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గడప గడపకు తిరుగుతూ ప్రచారం ప్రారంభించారు ఈ ప్రచారంకు మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి వైస్ చైర్మన్లు తమరణ అప్పలనాయుడు కోనేటి రామకృష్ణ మాజీ చైర్పర్సన గుడబండి అది లక్ష్మి వైసీపీ సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసిపాత్రుడు ప్రముఖ వైద్యులు లక్ష్మీకాంత్ ఎమ్మెల్యే గణేష్ తో పాటు ప్రచారంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ పాదయాత్రలో ఇచ్చిన హామీల మేరకు తొంభై ఎనిమిది శాతం హామీలు అమలుపరిచారని తెలిపారు అవ్వ తాతలకు ఒకటవ తారీఖు రాగానే ఉదయం ఐదు గంటలకల్లా వాలంటీర్ల ద్వారా పింఛన్లా అందించిన ఘనత వేసిపి ప్రభుత్వందని ఎమ్మెల్యే తెలిపారు దేశంలోనే ప్రభుత్వ పథకాలు అందించడంలో ఘనతకెక్కిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను బైబిల్ కురాన్ భగవద్గీతగా భావించి అమలు చేశారన్నారు వైసీపీ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉందని గుర్తు చేశారు రాబోయే ఎన్నికలు పెత్తందారులకు పేదవారికి మధ్య జరుగుతున్న ఎన్నికలు అని ఎమ్మెల్యే గణేష్ చేశారు ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నిన ఒక్కడే సింహాల నిలబడి ధైర్యంగా ప్రజలకు సేవ చేస్తున్నారని పేదలకు అండగా ఉండే వైసీపీ ప్రభుత్వాన్ని మరొకసారి గద్దెనెక్కించి ముఖ్యమంత్రిగా వైఎస్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు కణితి అన్నపూర్ణవాసు అలుగోలు రాజుబాబు కౌన్సిలర్లు వైవిప్ నాయకులు కార్యకర్తలు వార్డు ప్రజలు పాల్గొన్నారు

అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి మొదటిసారిగా మరి డోర్ డోర్ ప్రోగ్రామ్ కార్యక్రమాన్ని శ్రీకారం చూడడం జరిగింది ఇందులో పెద్దలు జమీల్ గారు అలాగే మన పార్టీ అధ్యక్షులు చైర్మన్లు వైస్ చైర్మన్లు ఇన్ఛార్జీలు ముఖ్యంగా ఈ వార్డుకి సంబంధించి అన్నపూర్ణ వాసు మొత్తం నాయకులందరూ కూడా మరి ఈ కార్యక్రమం పాల్గొన్న పార్టీ నాయకులు అందరూ కూడా మరి నేను మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అయితే ముఖ్యంగా మన మీ అందరికీ కూడా చెప్పాలి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేమేం చేసాం ప్రజలందరూ కూడా తెలుసు అయితే ఒకసారి ప్రతి ఇంటికి కూడా వెళ్ళే కార్యక్రమం ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏ విధమైన మోసపూర్తి వాగ్దానాలు చేశారో అందరూ కూడా చెప్పడం జరుగుతుంది అయితే రెండు వేల చెప్పింది ఏది కూడా ఆచరణ సాధ్యం కానీ హామీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది వ్యవసాయ రుణాలు మాఫీ అయినారు చేయలేదు అలాగే మన డోకర రుణాలు మాఫీ అయినారు చేయలేదు ఉద్యోగం ఉద్యోగిస్తున్నారు చేయలేదు ఇంటిగా ఉద్యోగం అయితే రెండు వేల రూపాయలు నిరుద్యోగం అన్నారు ఇవ్వలేదు ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు అన్నారు అదే లేదు ప్రతి ఇంటికి కూడా రెండు రూపాయలకి ఇరవై లీటర్లు మంచి ఇంటింటికి ఇస్తున్నారు అది చేయలేదు ప్రతి స్టూడెంట్కి కూడా ఐప్యాడ్లు ఇస్తున్నారు అవి కూడా చేయలేదు అంటే ఈ విధంగా మోసపూర్తి వాగ్దానాలు రెండు వేల పద్నాలుగులో మరి ఏ విధంగా చేశారని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు ముఖ్యంగా నరసిపట నియోజక ప్రధానం తెలుసు అయితే గౌరవ ముఖ్యమంత్రిగా చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎనిమిదిలో కేవలం రెండు రెండు పేజీల మేనిఫెస్టో మరి పెట్టి ఈరోజు తొంభై తొమ్మిది శాతం కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అందులో ముఖ్యంగా గత ప్రభుత్వంలో లేని విధంగా జగనన్న అమ్మఒడి కార్యక్రమం ఎంత బ్రహ్మాండ కార్యక్రమం వైఎస్ఆర్ చేత వైఎస్ఆర్ ఆసరా అలాగే ప్రతిదీ కూడా మరి అన్ని జగనన్న విద్యా దేవన వసతి దేవని అలాగే ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు రాష్ట్ర ప్రజలకు అన్ని వర్గాల కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో తొంభై శాతం కార్యక్రమాలు చేయడం జరిగింది ఇలాగా సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిధులు చేసి ఒకసారి మీకు కూడా ఒకసారి గుర్తు చేయాలి మీ ద్వారా మరి ఎన్నో మరి ఈ రోజు చూస్తే ప్రతి రెండు వేల జనాభాకి ఒక సచివాలయం ఏర్పాటు చేసి అక్కడే పది మంది ప్రభుత్వ ఉద్యోగాలు వేయడం అలాగే సుమారుగా నర్సిబాటు నియోజకంలో డెబ్బై ఎనిమిది సచివాలయాలను ఏర్పాటు చేసి ప్రతి సచివాలయంలో పది మంది ప్రభుత్వ ఉద్యోగం లేచి అక్కడే నేరుగా ప్రజలందరూ కూడా చేరువయ్యే విధంగా ప్రజలకి మరి ఏదైతే మరి ఏందో ప్రజల వద్దకు పాలన అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు అలాగే రైతాంగం దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా కేంద్రాలు కూడా చేపట్టడం జరిగింది అలాగే హెల్త్ క్లినిక్లు చేపట్టడం జరిగింది ముందు అయితే గతంలో మరి ప్రతి మనలో ఉన్న అందరూ కూడా హెడ్ క్వార్టర్కి వెళ్ళే పరిస్థితి ఈ రోజు హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా ప్రజల వద్దకే పాలన అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రతి డెబ్బై ఎనిమిది సచివాలయాలు డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు హెల్త్ క్లినిక్లు కూడా మరి ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతో చేరువేరన్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది మరి ఇదే కాకుండా నర్సీపట్నంలో మరి అర్బన్ పీహెచ్లు బలిగట్టలు కానీ గౌరవ వీధులు కూడా చేపట్టడం జరిగింది అలాగే పీహెచ్ కూడా మరి చీడిగొమ్ములో రెండు కోట్ల రూపాయలతో అది కూడా చేపట్టడం జరిగింది ముఖ్యంగా నర్సీపట్నంలో వైఎస్ఆర్ భవన్ తొమ్మిది కోట్ల రూపాయలతో మరి భవనాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఈ మధ్యలోనే మనం అది కూడా ఓపెన్ చేయడం జరిగింది ముఖ్యంగా చూస్తే ఈరోజు వైఎస్ఆర్ ట్యాంక్ బండ్ రోడ్ మీరు చూస్తే ఈరోజు ఆరు కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి చెప్పినప్పుడు ఏదైతే వెంకటేశ్వరం టెంపుల్నిందో కొత్త వేదిక మీదుగా అలాగా మన ఆర్సీఎం స్కూల్ వరకు కూడా బ్రహ్మాండంగా ఇప్పటికే డెబ్బై శాతం చేపట్టం ఆ ప్రాంతంలో మరి అందరినీ కూడా మరి మెయిన్ ముఖ్యంగా మరి ఏదైతే అయితే నాయకులు ఉన్నారు వారందరినీ కూడా అక్కడ ఆవిష్కరణ చేయడం జరిగింది విగ్రహాలన్నీ కూడా ఈ రోజు బ్రహ్మాండంగా ఈ రోజు అటుపక్క వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా ఎంత బ్రహ్మాండంగా ఉంది చాలా మంచి చేశారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు ఇదే రోడ్డుకి సంబంధించి గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో అయిన పాత్ర ఏం చేశారంటే మూడు కోట్ల రూపాయలు ఒక సెలఫాకం పెట్టి మూడు కోట్ల రూపాయలు జేవులు వేసుకున్నారు తప్ప ఎక్కడ ఆ రోడ్డు చేయలేని పరిస్థితి కానీ ఈ రోజు ఆరు కోట్ల రూపాయలతో డెబ్బై శాతం బ్రహ్మాండంగా చేసి ఒకసారి ఈ నియోజక ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భం సందర్భంగా అలాగే చూస్తే మెయిన్ రోడ్డుకి సంబంధించి సుమారుగా పది కోట్ల రూపాయలు రోడ్డు బయట నుంచి ఇచ్చారు మరి ఏదైతే పెద్దలు ఉన్నారో వంద అడుగులు చేస్తాం తొంభై అడుగులు మీరు చెప్పి చాలా మంది రెప్యుటేషన్ తొంభై అడుగులు చేయడానికి నిర్ణయం అప్పటికే కొంతవరకు చేసాం లోపు మరి ఏదైనా మరి చాలా మంది పెద్దలందరూ కూడా కోర్టుకు వెళ్ళడం వారితో కూడా మాట్లాడడం మరి రేపు రాబోయే రోజులు వారందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చి వారందరికీ కూడా ఎక్కడైతే బిల్డింగ్లు కూడా నష్టపరిహారం ఇచ్చి అన్ని కూడా నేర్చి వాళ్ళ వాళ్ళ సహకారంతో రేపు రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు నర్సీపట్న మున్సిపాలిటీలో సుమారుగా సీసీ రోడ్లో రెండు వందల పైగా ఐదు సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయడం జరిగింది అయితే ఈ రోజు నర్చిపడి సుమారుగా మనబడి నాడు నేడు కార్యక్రమంలో స్కూల్స్ అభివృద్ధి బ్రహ్మాండంగా సుమారుగా రెండు వందల స్కూల్స్ కూడా మరి గతంలో లేని విధంగా ఈ రోజు ఏదైతే కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయో ఆ విధంగా ఈ రోజు నర్సిపట్నం నియోజకవర్గంలో బ్రహ్మాండంగా స్కూల్స్ కూడా ఏర్పాటు చేసిన సంగతి మీ ద్వారా జరుగుతుంది ముఖ్యంగా నర్సిపట్నం మున్సిపల్ ట్యాక్స్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎందుకంటే మేము వాగ్దానం చేశామో ఇరవై ఐదు శాతం మరి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ అర్మ గారు ఇరవై ఐదు శాతం ఈ నసిపట్నం పురప్రజలపై భారాన్ని తగ్గించి ఇరవై ఐదు శాతం తగ్గించిన సంగతి మరి మున్సిపల్ ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తుంది అలాగే ముఖ్యంగా టెంపుల్స్ చూస్తే बाजू సుమారుగా నర్సిపటి నిధులు రెండు వందల టెంపుల్స్ సుమారుగా ఒక్క టెంపుల్ పది లక్షలు చొప్పున ఇరవై కోట్ల రూపాయలు ఇప్పుడుగా చేసాం చాలా నిర్మాణ దశలు కూడా ఉన్నాయని చెప్పి మరి మీ ద్వారా తెలిపడం జరుగుతుంది ముఖ్యంగా టిడ్కో గృహాల గురించి చెప్పాలి ఇది అందరూ కూడా చాలా మంది ఇప్పుడు టీడీపీలో ఉంటారండి టిడ్కో గృహాలు మేమే తెచ్చామంటారు నిజమే తెచ్చారు కానీ మీరు మీ ప్రభుత్వ హయాంలో చేయలేని పరిస్థితి నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో శాక్షన్ చేసి కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయలతో చేసి మీరు చేతులు దులుపుకున్నారు అందులో ముప్పై ఐదు కోట్లలో సుమారుగా పది కోట్ల రూపాయలు మరి మీరు ఇంటికి మరి అక్కడ మన ఎవరైతే కాంటాక్ట్ ఉన్నారో బెదిరించి భయపించి పది కోట్ల రూపాయలతో అందులోనే మీ ఇల్లు కట్టుకునే సంగతి ఈ నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ తెలుసు మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న ఇల్లు నూట ఇరవై కోట్లు శాంక్షన్ చేయడం చేశారు కానీ కట్లైపోయారు ముప్పై ఐదు కోట్లు చేశారు అని అన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు తొంభై మూడు కోట్ల రూపాయలతో మేము చేయించాం డెబ్బై మూడు కోట్లు జగనన్న ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చిన సంగతి మీ ద్వారా టిట్కో గృహాల సంగతి మీ అందరూ కూడా చెప్పాను అందులో మూడు వందల సుమారుగా మూడు వందల యాభై మందికి మరి ఊరికనే రూపాయికే మరి సుమారుగా పది లక్షలు విలువ చేసే ఇల్లుని కూడా మరి మొన్ననే హ్యాండ్ ఓవర్ చేసిన సంగతి మరి మీ ద్వారా తెలియపల్సిన జరుగుతుంది ఇక ముఖ్యంగా చూస్తే సచివాలయ వ్యవస్థ బ్రహ్మాండంగా ఉంది చూసాం ప్రతి ఇప్పుడే చెప్పాం పది పది మందిని ఉద్యోగులు అందరికీ కూడా ప్రతి ప్రాంతంలో చేస్తున్నాం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం ప్రతి ఇంటికి కూడా ఏం కావాలో తీసుకొని ప్రతి ఇంటికి కూడా మరి ఒకటో తారీఖునే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ ద్వారా బ్రహ్మాండంగా జగనన్న ప్రభుత్వంలో చేయడం జరిగింది ముఖ్యంగా చూస్తే ఈరోజు నియోజకవర్గంలో చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్న ఆరువై ఎఫ్ఆర్ పట్టాలు కూడా మరి ఈరోజు కొన్ని వేల మందికి పట్టాలు కూడా ఇచ్చే సంగతి సంవత్సరం తెలుపొచ్చు ముఖ్యంగా నర్సీపట్నం సంబంధించి గోల్గొండ ప్రాంతంలో ఆరుల రోడ్డు సుమారుగా మూడున్నర కిలోమీటర్ల ఆరు రోడ్ రోడ్డు ఫారెస్ట్ అనుమతులు తేలేకపోతే ఆయన పద్ధతులు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా మేము ఒక ఆయన మంత్రిగా ఉండి తేలని పరిస్థితులు ఉంటే మేము ఎమ్మెల్యే అయిన తర్వాత మూడున్నర కిలోమీటర్లు ఫారెస్ట్ అనుమతులు కూడా మేము తెచ్చామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు నర్సీపడ్డ నియోజక సంబంధించి సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ కూడా ఈరోజు నిర్మాణం జరుగుతుంది వచ్చే ఏడాది క్లాసులు కూడా మరి జరుగుతున్నాయి ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాం ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది దాన్ని మెరుగైన వైద్యం కోసం మరి వైజాగ్ వెళ్ళాలంటే చాలా మంది చనిపోతున్నారు మరి ఇవ్వాలంటే ఇప్పుడు సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్తో మరి ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ మాకరపల్ల నిర్మాణం అవుతున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇలా అనేక కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమం చేపట్టడం జరిగింది ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా ఈరోజు నర్సపడ్ నిజం ప్రజలు కానీ ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి టీచర్స్ కానీ డాక్టర్లు కానీ లాయర్లు కానీ ముఖ్యంగా వ్యాపారస్తులు అన్ని వర్గాలు అన్ని రంగాల వరకు కూడా మీ తాలూకా మా తాలూకా విజ్ఞప్తి ఏంటంటే ఈరోజు నర్సీపట్నంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హైల్లో వందల కోట్ల రూపాయలు పాత్ర దోచుకున్న సంగతి ఇప్పటికే గతంలో చెప్పాం ఒకటి వక్షం మీ అందరూ తెలియాలి అయ్యపాత్రుడు మరి ఏ విధంగా రౌడ్ యూజ్ చేశాడు తెలుసు గోండా చేశాడు తెలుసు వ్యాపారస్తుల దగ్గర ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడు తెలుసు కానీ అంతకంటే ప్రమాదం ఏంటంటే ఆయన కొడుకు పెద్ద కొడుకు మరుగొజ్జు కొడుకు మరి మరి ఒక ఈయనిక పొరపాటున అయ్యందపా గెలిస్తే మరి ఈ నర్సీపట్నం మీద సర్వనాశనం చేసే రకం ఎందుకంటే అయిన పాత్ర కంటే వంద రెట్లు ఎక్కువ రౌడీజలో కానీ గూండెజలో కానీ మరి దోచుకోవడం కానీ ఆయన కొడుకు మరుగొచ్చు పాత్రుడు వంద రెట్లు ఎక్కువగా కనుక దయచేసి ఇక్కడ ఉన్న నర్సీపట్నం పొరప్రజలను కోరుతున్నాను ఇలాంటి వాళ్ళు కానీ వస్తే నర్సీపట్నం సర్వనాశనం అయిపోద్ది అని చెప్పి మరి మీద అందరికి కూడా తెలియపరచడం జరుగుతుంది అందుకని ఈరోజు చూస్తే ఉదాహరణ కూడా చెప్పాలి అయిన పాత్రుడు నోటి దూర్చి అలాగొందా మీ అందరికి తెలుసు అంతకంటే వంద రెట్లు ఎక్కువ ఒక్క ఉదాహరణ చెప్తాను మన మెగాస్టార్ చిరంజీవి గారు అంటే అందరూ తెలుసు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఒక కాపు సామాజిక వర్గానికే కాదు అన్ని కులాలు అన్ని మతాలు అన్ని వర్గాల వారు కూడా సినిమా పరంగా అభిమానించే వ్యక్తి మరి మెగాస్టార్ చిరంజీవి గారు అలాంటి చిరంజీవి గారిని ఈ అయ్యన్న పద్ధతి కొడుకు మరుగుజ్జు పద్ధతి ఏమన్నా తెలుసా ప్రజారాజ్యం పార్టీ పెట్టిన మరి దౌర్భాగ్యుడు చిరంజీవి అని చెప్పి ఇలాంటి పొర దౌర్భాగ్యుడు మాట్లాడడం జరిగింది అంటే ఇలాంటి ఎంత నోటు దొరదో మీ అందరూ కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది ఒకసారి మీ అందరూ తెలుసు మననే చెప్పాం మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడాది కూడా ఎంపీ సీటు రావడం వస్తదానిలో ఎంపీల దగ్గర తీసుకోవడం డబ్బులు అని కూడా చూస్తున్నాం మొన్ననే కూడా మరి ఎంపీ సీటు మాకు వస్తుంది ఇవ్వకపోతే ఊరుకోని చెప్పి మరి ఎంపీగా వస్తున్న వాళ్ళకి భయపించి సుమారుగా ఇప్పుడు బీజేపీ అభ్యర్థి సుమారు ఇరవై కోట్ల రూపాయలు తీసుకొని మరి ఆ రోజు అయిన పదికి కానీ మరుగుతు పాత్ర కానీ ఇద్దరు వంగి వంగి దండాలు పెడుతున్నారు ఇరవై కోట్ల రూపాయలకి మరి అమ్ముడిపోయారని చెప్పి మీ ధర మరి అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది అందుకనే ఒకసారి ఈ ఈరోజు మేము రెండు వేల పంతొమ్మిదికి ఒకటే చెప్పాం మా మా మమ్మల్ అందరినీ కూడా ఎందుకండి మమ్మల్ని ఆశీర్వదించండి మరి శాంతియుత పరిపాలన అందిస్తా చెప్పి చెప్పడం జరిగింది ఏదైతే నమ్మకంతో మరి మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించారు మరి ఎక్కడ కూడా ఈ సంవత్సరాలు కావాలో రవిడీ ఇజలు లేదు గుండీ లేవు దందాలు లేవు చందాలు లేవన్న సంగతి గుర్తుంచుకోండి ఇంకోటి ఏంటంటే ఈరోజు అయ్యన పాత్ర మాట్లాడుతున్నాడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి మరి నన్ను లాస్ట్ చివరి అవకాశం అంటున్నాడు ఎందు కూడా రెండు వేల పద్నాలుగుగా అదే చెప్పాడు రెండు వేల మరి పంతొమ్మిదిలో చెప్పాడు రెండు వేల ఇరవై నాలుగు చెప్పాడు పొరపాటున అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి కదా ఐదు పాత్రడుగా ఇద్దాం అని చెప్పి పొరపాటు కానీ ఓడిసి గెలిపిస్తే మాత్రం వాళ్ళ కొడుకు మరుగుజ్జు పాత్రడు ఈ నియోజకవర్గం సర్వనాశనం చేసేస్తాడు ఒక్కసారి వాళ్ళ కొడుకుని దృష్టిలో పెట్టుకుని చెప్పి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీ అందరూ కూడా మరొకసారి మీ ద్వారా పత్రిక ఈ నర్సపడి నియోజక ప్రజలు కానీ మున్సిపాలిటీ ప్రజలు కానీ కూడా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాం ఈరోజు మీ అందరూ శాంతియుతంగా ఉంటాం అందరం శాంతియుత పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నాం దయచేసి ఐదు సంవత్సరాల కాలంలో మన నడవడిక ఏ విధంగా ఉందో మీ అందరు తెలుసు రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తాలకు ఆశీస్సులు ఆశీర్దాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరి రేపు జరగబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు వేయాలి ఒకటి ఎంపీ అభ్యర్థి అయినా బూడు ముచ్చడి గారికి ఒక ఓటు ఒక నాకు ఎమ్మెల్యేగా నాకు వేసి రెండు రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరి తాలకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా ఈ నర్సపట్న నియోజక ప్రజలకు మున్సిపల్ ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోండి నమస్కారాలు తెలుపుకోండి జై జై నమస్కారం మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్ ప్రతి క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్